పా ఏ మూవీ బ్రో, నిజంగా చెప్తున్నా. డాకు మహారాజ్ మూవీ చూశాను నిన్న, అదిరిపోయింది సినిమా. నాకైతే లిటిల్గా ఒక మాస్ ఆడియన్గా నాకు చాలా బాగా నచ్చింది డాకు మహారాజ్. చాలామంది ఇప్పుడు సంక్రాంతికి 3 సినిమాలు ఉన్నాయి. ఒకటి సంక్రాంతికి వస్తున్నాం అండ్ డాకు మహారాజ్, అండ్ ఇంకొకటి మన పుష్ప కూడా లైన్లో ఉంది, and game changer. Game changer review నేను ఆల్రెడీ ఇచ్చాను. గేమ్ చేంజర్ అంతగా ఆడలేదు, నాకు నచ్చలేదని చెప్పేసి ఆల్రెడీ రివ్యూ ఇచ్చాను. అండ్ సంక్రాంతికి వస్తున్నా ఇంకా నేను చూడాలి. పుష్ప చూసేసాను, ఓకే అది హిట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా దానికి నేను రివ్యూ ఇచ్చేదేం లేదు. అండ్ ఇప్పుడు మనం డాకు మహారాజ్ గురించి నేను చూశాను కాబట్టి దాని గురించి చెప్తున్నా. సో డాకు మహారాజ్ మూవీ లిటరల్గా చెప్తున్నాను, లెజెండ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది బాలకృష్ణది. అదేంటంటే నీకు నరికే కొద్దీ అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది అని. అండ్ ఆ డైలాగ్ని లిటరల్గా బాలకృష్ణ 100% న్యాయం చేశాడు ఈ సినిమాతోటి. ఎలా అంటే అసలు మామూలుగా ఎవరికైనా ఏజ్ అయిపోతుంది అంటే హీరో నుంచి సైడ్గా లైట్గా తప్పుకుంటారు. మన వెంకటేష్ కూడా ఇప్పుడు హీరో నుంచి తప్పుకొని నాగ చైతన్యతోటి అండ్ ఇంకా ఇంకా కుర్రాళ్ళతోటి సినిమాలు చేస్తూ వెళ్ళిపోతున్నాడు అనమాట. అయితే అలాంటిది ఒక సోలో హీరోగా ఈ ఏజ్లో కూడా ఆయన అద్దరగొడుతున్నారు బాలకృష్ణ. డాకు మహారాజ్ మూవీని తీసుకుంటే సింగిల్ హ్యాండ్తో సినిమా మొత్తాన్ని తన భుజాల మీద మోస్తూ నడిపించేశారు ఆయన. లిటరల్గా చెప్తున్నా, అసలు డాకు మహారాజ్ మూవీలో బాలకృష్ణ డైలాగ్స్ కానీ ఫైట్స్ కానీ అసలు వేరే లెవెల్ అంతే, మామూలుగా లేదు. ముఖ్యంగా ఫైట్ సీన్స్ గురించి మాట్లాడుకుంటే మనం రామ్ లక్ష్మణ్ మేనల్లుడు వెంకట్ దీనికి ఫైట్ మాస్టర్ ఇరగదీశాడు. బాలకృష్ణ కదలకుండా ఫైట్ చేయాలి, ఎందుకంటే ఏజ్డ్ పర్సన్ కాబట్టి కదలకుండా ఫైట్ చేయాలి. అంటే కదలకుండా ఫైట్ చేస్తూనే సింహం ఫైట్ చేసినట్టు ఉండాలి. కదలకుండా అంటే అంత ఈజీగా కొడుతున్నాడు అని చూపించాలి. అది ఈ సినిమాలో ఫైట్లో మీకు అసలు ఫుల్గా ఉంటుంది కథ. అసలు బాలకృష్ణ చంపుతున్నాడంటే నిజంగా అసలు అలా బాలకృష్ణ మాత్రమే చంపగలడు అని మనకు అనిపిస్తుంది. మనం అఖండ సినిమాలో చూసాం, చూసి అలాంటి క్యారెక్టర్ అఘోరి క్యారెక్టర్ లాంటిది బాలకృష్ణ తప్ప ఇంకెవరూ చేయలేరు అనుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా ఈ సినిమాలో డాకు మహారాజ్ క్యారెక్టర్ బాలకృష్ణ తప్ప ఇంకెవ్వరూ చెయ్యలేరు అని మనం సినిమా చూసిన తర్వాత పక్కాగా అనుకుంటాం. బాలయ్య అంత అద్భుతంగా యాక్ట్ చేశారు. ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఎమోషన్ డైలాగ్స్ కానీ, అండ్ సీరియస్ డైలాగ్స్ కానీ, అండ్ విలన్కి వార్నింగ్ ఇచ్చే డైలాగ్స్ కానీ, ఆ ఫైట్ సీన్లలో కానీ బాలకృష్ణ అదరగొట్టేశారు. ఇక డ్యాన్స్లో కూడా ఆయన ఆ ఏజ్లో కూడా ఇరగదీశారు. ఇక బాలకృష్ణ తర్వాత మనం డైరెక్టర్ బాబీ గురించి మాట్లాడుకోవాలి. ఇంతకుముందు జైలవ్ కుస అండ్ వాల్తేరు వీరయ్య, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటి సినిమాలతోటి ఆయన మాస్ ఆడియన్స్కి వాళ్ళ పల్స్ తెలుసు, మాస్ ఆడియన్స్ పల్స్ ఆయనకు తెలుసు. అందుకే మాస్ ఆడియన్స్కి ఎలా రీచ్ అవ్వాలో ఆయనకి పక్కా అర్థమైంది. బట్ ఈ సినిమా వచ్చే ముందు కూడా ట్రైలర్ అవన్నీ చూసినప్పుడు కూడా నేను అనుకున్నాను, ట్రైలర్ అయితే బాగుంది కానీ బట్ బోయపాటి హ్యాండిల్ చేసినట్టు బాలకృష్ణని బాబీ హ్యాండిల్ చేయలేడేమో, సినిమా అంత అద్భుతంగా ఉండదేమో అనుకున్నా. బట్ బాబీ లిటరల్గా అసలు 200% ఇచ్చేశాడు. బోయపాటికి ఏ మాత్రం తీసిపోదు, ఇంకా మాట్లాడితే ఒక పాయింట్ ఎక్కువే ఉందన్నమాట. అలా తీశాడు ఈ సినిమా. నాకైతే అద్భుతంగా నచ్చింది. దీని తర్వాత ఇక మ్యూజిక్ గురించి మాట్లాడుకుంటే మన తమన్ తెలుసు, బాలకృష్ణ అనగానే అదేదో పూనకం వచ్చినట్టు కొట్టేస్తాడు. ఈ సినిమాలో కూడా అలాగే నిజంగా స్పీకర్లు బద్దలయ్యేటట్టు మ్యూజిక్ చేశాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాలయ్య బీజిఎం ఉంటుంది, అది అదిరిపోయింది, సెన్సేషనల్ బీజిఎం అన్నమాట అది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మ్యూజిక్ సాంగ్స్ కూడా బాగున్నాయి. నాకైతే ఫీల్ గుడ్ సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ డాకు మహారాజ్ సాంగ్ ఒకటి మాస్ సాంగ్, అది కూడా అదిరిపోయింది. సో ఇక సాంగ్స్ తర్వాత మన స్టోరీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ స్టోరీ స్టార్టింగ్ నుంచి కూడా బాలకృష్ణ డామినెన్స్ మీకు ఫస్ట్ నుంచి కనపడుతుంది, ఫస్ట్ సెకండ్ నుంచి కనపడుతుంది. అండ్ డామినెన్స్తో పాటు ఫస్ట్ హాఫ్లో మనకి రవికిషన్ విలన్గా చూపిస్తారు, చాలా క్రూరమైన విలన్గా చూపిస్తారు అనమాట. నేను కూడా ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు అబ్బా వీడే ఎంత క్రూరంగా ఉన్నాడే, అసలు బాబీ డియోల్ ఏడి అని నేను అనుకున్నాను అనమాట. బాబీ డియోల్ ఉంటే బాబీ డియోల్ క్యారెక్టర్ ఇంకెలా ఉంటుంది, ఆ క్యారెక్టర్ ఇంట్రడక్షన్ అయిన తర్వాత ఆ క్యారెక్టర్ ఇంకెంత వైలెంట్గా ఉంటుంది అని అనుకున్నా. అండ్ రవికిషన్ క్యారెక్టర్ అంత వైలెంట్గా చూపించారు. అలాంటి రవికిషన్ క్యారెక్టర్ని బాలకృష్ణ చిటికేసి అసలు అందరినీ వేసి పారేస్తాడు. రవికిషన్ భయపడతాడు. రవికిషన్ క్యారెక్టర్ బాలకృష్ణ చూసి లిటరల్గా భయపడిపోతుంది అనమాట, అలా ఉంటుంది. అండ్ ఇంటర్వెల్ ఫైట్ ఉంటుంది భయ్య, నిజంగా ఇంటర్వెల్ ఫైట్ ఇరగదీసేశారు. ఆ ఫైట్లో బాలకృష్ణ మేనరిజంతో పాటు ఆ ఫైట్ బాలకృష్ణ చేస్తుంటే లిటరల్గా గూస్ బంప్స్ వస్తాయి, అద్దిరిపోయింది. ఇక ఇంటర్వెల్ ఫైట్ సీన్ తర్వాత మనకి బాబీ డియోల్ ఇంట్రడక్షన్ ఉంటుంది, బాబీ డియోల్ ఇంట్రడ్యూస్ అవుతారు. బాబీ డియోల్ ఇంట్రడక్షన్ కూడా సూపర్గా ఉంది. అండ్ సెకండ్ హాఫ్లో మనకి ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఫ్లాష్ బ్యాక్లో లిటరల్గా చెప్తున్నాను, ఒక వాటర్ కోసం ఎంత కష్టం ఉంటుంది, ఎంత ఎమోషన్ ఉంటుంది జనాల్లో, వాళ్ళ కష్టాలు అవన్నీ కూడా చాలా ఎమోషనల్గా చూపించారు. నాకైతే నేను కనెక్ట్ అయిపోయా. అండ్ నాకు లిటరల్గా అనిపించింది ఆ ఠాకూర్లను చూస్తే ఇంత దుర్మార్గుల్ని ఆన్ the spot చంపేయకుండా ఎందుకు బతికించారు అన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట చూసే ప్రతి ఆడియన్కి. నాకు కూడా అలానే వచ్చింది. అండ్ అక్కడ పడే కష్టాలు, వాళ్ళ కోసం బాలకృష్ణ ఎలా ఫైట్ చేశాడు, అసలు అక్కడికి ఎందుకు వచ్చాడు, అక్కడికి రావడానికి కారణం ఏంటి, అక్కడికి వచ్చి డాకు మహారాజులా ఎందుకు మారాడు అన్నది కూడా మన సినిమాలో చూస్తే ఆ ఫీలే వేరుగా ఉంటుంది. అండ్ డాకు మహారాజులా మారిన తర్వాత ఠాకూర్లను చంపే సీన్లు ఉంటాయి భయ్యా, లిటరల్గా అసలు అదిరిపోతాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చినవి ఠాకూర్లని చంపే సీన్లు. వాళ్ళని చంపడానికి రీజన్స్ కూడా మనకి చాలా బాగా చూపించారు. అండ్ ఠాకూర్లు అక్కడ ఆ పేదల మీద ఠాకూర్లు ఎలా వాళ్ళని అణిచివేస్తారు, ఎంత దారుణంగా క్రూయల్గా బిహేవ్ చేస్తారు, ఇదంతా కూడా చాలా చాలా అసలు ఆ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు డెడ్ లైన్ వరకు తీసుకెళ్ళి చూపించేశాడు అనమాట. నాకైతే భలే నచ్చినది. అండ్ వాళ్ళ విలనిజానికి బాలకృష్ణ హీరోయిజానికి ఒక పోటీ అదిరిపోయింది సెకండ్ హాఫ్లో. అండ్ వాళ్ళ పోటీతో పాటు వాళ్ళని చంపిన తర్వాత ఆ బాలకృష్ణ అక్కడ వాళ్ళ వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేస్తాడు. సాల్వ్ చేసి రిటర్న్ వస్తాడు. అప్పుడు మన ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఫస్ట్ హాఫ్కి మళ్ళీ వస్తాం మనం. ఇంకా బాబీ డియోల్ మళ్ళీ రావడం, అక్కడ ఫైట్ జరగడం, ఇదంతా అయిపోతుంది. ఇక్కడ మనం ప్లస్ పాయింట్లు కొంచెం మాట్లాడుకుంటే బాలకృష్ణ పెద్ద plus, music plus, and director Bobby direction అదిరిపోయింది, ఫైట్స్, ఇవన్నీ ప్లస్ పాయింట్లు. నాకు అనిపించింది ఒకే ఒక్క మైనస్ పాయింట్ అనిపించింది, అదేంటంటే బాబీ డియోల్ని అంత యాప్ట్గా యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే బాబీ డియోల్ మనకు తెలుసు, మనం యానిమల్లో చూసాం బాబీ డియోల్ ఎంత అద్భుతంగా యాక్ట్ చేయగలడు, ఎలాంటి విలనిజం పండించగలడు అని. సో అది ఎక్కడో మిస్ అయిందేమో అనిపించింది. అంటే ఇంకొంచెం బాబీ డియోల్ని యూటిలైజ్ చేసుకుని ఉంటే చాలా బాగుంటుంది అనిపించింది. అండ్ శ్రద్ధా శ్రీనాథ్కి మంచి క్యారెక్టర్ వచ్చింది. అండ్ ప్రజ్ఞా జైస్వాల్ కూడా ఓకే, బాలకృష్ణ పక్కన మంచి క్యారెక్టర్ వచ్చింది. అండ్ ఊర్వశి రౌతేలా అని చూస్తే నాకు కొంచెం బాధేస్తుంది. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి స్టార్టింగ్ నుంచి, మూవీ స్టార్టింగ్ నుంచి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసమే ఊర్వశి రౌతేలాని యూజ్ చేసుకున్నారు. ఆ తర్వాత మనకి ఆవిడ అసలు కనపడదు, వీళ్ళిద్దరిదే మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది. వీళ్ళ తర్వాత పాప క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది సినిమాలో. అండ్ పాపకు సంబంధించి ఫైనల్గా మనకి రివీల్ అయ్యే ట్విస్ట్ ఒకటి ఉంటుంది. ఆ ట్విస్ట్ అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట, ఎవ్వరు ఊహించరు అలాంటి ట్విస్ట్ ఒకటి ఉంటుంది అని. అండ్ ఫైనల్గా నాకైతే సినిమా సూపర్గా నచ్చింది. సంక్రాంతి విన్నర్ ఎవరు అని అడిగితే నేను ఇప్పుడే చెప్పగలను డాకు మహారాజ్ అని. బట్ నేను ఇంకా చూడలేదు, సంక్రాంతికి వస్తున్నా కాబట్టి నేను ఇప్పుడే ఫైనల్ చేయలేను. నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా చూసి ఆ మూవీ రివ్యూ కూడా ఇచ్చి ఆ తర్వాత సంక్రాంతి విన్నర్ ఎవరు అనేది ఫైనల్ చేద్దాం.